మరి మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు
ఉప్పాడ
2 నెలలు ఒకసారి బయట తీసుకోండి, 2 నెలలు నేను సినిమాలకి దూరంగా ఉంటాను, సినిమాలకి కుదరదు, 2-3 నెలలు ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల, ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వాటికి ఉన్న సమస్యల పట్ల వాటి మీద బాధ్యతతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పారు.
దూరంగా ఉంటాను. ఎస్ ఎస్ సార్.
మరి అలా అంటే పవన్ కళ్యాణ్ గారు మనలాంటి అభిమానులంతా ఏమైపోవాలి?
అంటే
20 రోజులు ప్రజల కోసం, 10 రోజులు అభిమానుల కోసం, 10 రోజులు సినిమాలకి కేటాయిస్తే కొంత బాగుండిద్దనే అభిప్రాయాలు ఉన్నాయి. మరీ పూర్తిగా రాజకీయాల్లోకి వెళ్ళిపోతే, సినిమాలు దూరం అయిపోతే ఇబ్బంది కదా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో పంచాయతీరాజ్ కానీ గ్రామీణాభివృద్ధి శాఖలో కానీ చూస్తున్నాం అసలు నిధులు కానీ ఇవన్నీ మరి ప్రజలకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది కదండి.
కరెక్టే, అది దానికి సమయం 20 డేస్ పెట్టినా ఒక 10 డేస్ షూటింగ్ సరే, కనీసం 7 రోజులు, 23 రోజులు ప్రజలకు ఇచ్చిన ఒక 7 రోజులు షూటింగ్ చేస్తే, ఎందుకంటే వారి సినిమా కోసం ఎదురు చూసేటువంటి అభిమానులు కూడా చాలా ఎక్కువ, వారు సినిమా ద్వారా ఇచ్చేటువంటి మెసేజ్ కూడా చాలా ఎక్కువ, సినిమా ద్వారా వారు రాష్ట్రానికి తెలియజేసేటువంటి కమ్యూనికేషన్ కూడా చాలా గొప్పది.
Yeah yeah
అందుకని కొంత టైము కేటాయిస్తే మంచిది అనేటువంటి భావనలు కూడా ఉన్నాయి.
yeah
సరే, బయట ఉందా ఒకసారి బయట ప్లే చేయండి.
yeah byte please.
ఏంటిది ఓజియా? సినిమాలు చేసే టైం ఉందంటారా? అంటే ఎలాగా మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక 3 నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు, కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా వేయలేదని తిట్టకూడదు కదా మీరు నన్ను. కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి, పాట్ హోల్స్ పూడ్చి, మళ్ళీ మీరు తిట్టకూడదు కదా. నిన్ను ఎన్నుకుంటే మళ్ళీ నువ్వు వెళ్ళి ఓజీ ఓజీ చేస్తావని మనల్ని క్యాజీ అంటే మరి నేనేం చెప్పను. ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను, కొంచెం క్షమించాలి, మా రాష్ట్ర మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక 2 రోజులు 3 రోజులు మీకు షూటింగ్ చేస్తాను, ఎక్కడ పనికి అంతరాయం రాకుండా. ఓజీ చూద్దరు కానీ బాగుంటుంది.
వాళ్ళు అభినందన సభ పెట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
Yeah అవును.
మీ వల్లనే నేను ఇక్కడ దాకా వెళ్ళాను, మీకు ఏ విధంగానైనా సరే పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్తా అని చెప్పిన పరిస్థితి ఉంది.
ఎస్.